విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో మంత్రులు నారాయణ, కొండపల్లి శ్రీనివాస్ పర్యటించారు. ఇందిరానాయక్ నగర్లోని వరద బాధితులను వారు పరామర్శించారు. బాధితులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆహారం పంపిణీ, తాగునీటి సరఫరా గురించి మంత్రులు ఆరా తీశారు.
ఈ వర్షాలు తగ్గిన తర్వాత అసలు ఏం చేయాలి, ఫ్యూచర్లో ఎటువంటిది రాకుండా ఈ బుడమేరు చుట్టూ రీటైనింగ్ వాళ్ళు కట్టడం, తర్వాత ఏదైతే ఆక్యుపై చేసుకుని ఉండారో ఇళ్ళు అవి కూడా కొంత తొలగించక తప్పదండి. ఎందుకంటే అవి తొలగించుకుంటే ఫ్యూచర్ ఎట్టే ఉంటుంది. ఇరిగేషన్ కెనాల్స్ని ఆక్యుపై చేసుకోవటం వల్ల ఆ యొక్క ఎక్సెస్ వాటర్ అయిపోయి అది బండి దాటి బయట ఆ ఊరి మీద పడుతుంది. కాబట్టి దాని మీద నిదానంగా ఎక్సర్సైజ్ చేస్తాం, తొందర ఏం లేదు. అయితే ఇంకా ఒక ఐదారు వార్డులలో నీళ్లు 4 అడుగులు, 3 అడుగులు, 6 అడుగులు కూడా ఉన్నాయి. బుడమేరు ఆనుకున్న నీళ్ళు ఇప్పుడు మనం కళ్ళ ముందు చూస్తున్నాం. వాటిలో చూస్తే 6 అడుగులు అంటే గ్రౌండ్ ఫ్లోర్ కూడా మునిగిపోయినాయి కొన్ని ఉన్నాయి. అయితే ఫుడ్ సప్లై ఫస్ట్ ఇంపార్టెంట్. ఇమీడియట్గా మనం చేయగలిగింది ఏంటంటే వాళ్ళకి ఫుడ్, వాటర్ రోజు దాదాపు మొన్నటి వరకు అయితే 12 లక్షలు ఫుడ్ కూడా ఇచ్చాం ఒకరోజు, 26 లక్షలు వాటర్ ప్యాకెట్స్ ఇచ్చాం, ఒక 8 లక్షల మిల్క్ ప్యాకెట్స్, 8 లక్షల బిస్కెట్స్ ఇచ్చాం. అయితే కొన్ని ఏరియాలో మాకొద్దు, పెట్టొద్దు, సప్లై చేయొద్దు, అవసరం లేదంటే యాక్చువల్గా ఇప్పుడు రెడ్యూస్ చేసి 4 లక్షల ఫుడ్ ప్యాకెట్స్, 12 లక్షల వాటర్ ప్యాకెట్స్, 3 టైమ్స్ 8 లక్షల బిస్కెట్స్ సప్లై చేస్తున్నాం. అయితే కొన్ని ఏరియాలు అంటే న్యూ ఆర్ఆర్ నగర్ కావచ్చు, పాయకరావుపేట కావచ్చు, పాయకరాపురం అంటారు, తర్వాత వచ్చి సింగ్ నగరు, ఇందిరా నాయక్ నగరు, వీటిల్లో వాటర్ ఇంకా ఎక్కువ ఉంది. అక్కడికి ఫుడ్ తీసుకురాగానే పొట్లాలు కొందరు ఎత్తపోతున్నారు. ఒక్కొక్కరు నేను చూసాను, నేను సింగ్ నగర్లో నేను చూసా, ఒక్కొక్కరు 3-4 కూడా ఎత్తపోతున్నారు. సేఫ్ సైడ్, రేపు ఉదయం ఎలా ఉంటుందో, రేపు ఉదయం ఫుడ్ వస్తుందో రాదో వాళ్ళు అడిగాను నేను కొందరు, ఏమయ్యా 2-3 ఎత్తపోతున్నా, ఎందుకు ఎత్తపోతున్నా అంటే రేపు ఉదయం వస్తుందో రాదో, రేపు ఉదయం ఫ్లడ్ రైజ్ అయితే మేం చేయాలా, అందువల్ల మా ఇంట్లో పెట్టుకుంటామని ఆలోచనలు చేస్తారు. వాళ్ళ ఆలోచన తప్పులేదు, వాళ్ళ ఆలోచనలో తప్పులేదు. ఇప్పుడే ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. ఈ స్పెషల్ ఆఫీసర్స్ ఏ వార్డుకి ఎంత అడిగితే దానికి డబుల్ ఇస్తున్నాం. ఇన్నింటి అయితే 2 లక్షలకే వస్తుంది, కానీ పంపించడం ఇంటూ 2 అంటే 4 లక్షలు పంపిస్తున్నాం. ఇప్పుడే ముఖ్యమంత్రి గారికి చెప్పాను ఇక్కడ పరిస్థితి. ఆయన 4 టైమ్స్ ఏమన్నారు, ఈ 5 ఏరియాస్కి ఇవాళ నుంచి వాళ్ళ రిక్వైర్మెంట్కి 4 టైమ్స్ ఫుడ్ పంపించడం జరుగుతుంది. అంటే ఒక ఏరియాలో 10,000 పాకెట్స్ అడిగితే 40,000 పాకెట్స్ని పంపించే విధంగా ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఎందుకంటే నేను రాత్రి వచ్చాను సింగ్ నగర్కి ఫుడ్ సప్లై చేసేటప్పుడు గమనించాను. ఇవాళ ఇక్కడ కూడా వచ్చాను యాక్చువల్గా ఇందిరా నాయక్ నగర్కి. నేను వచ్చిన పర్పస్ ఏంటంటే ఎందుకు ఇంత ఫుడ్ సప్లై చేస్తున్నా అంటే అవసరానికి సంబంధించి కంటే డబుల్ ఇస్తున్నా, ఇంకా కొన్ని దగ్గర మాకు ఫుడ్ రాలేదు, వాటర్ రాలేదు, బిస్కెట్స్ రాలేదు అంటున్నారు. దానికి ఏం చేయాలో, ఏంది అసలు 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 కారణం ఏంది, రూట్ కాజ్ ఏంది, కళ్ళతో చూస్తాం చెవులతో వింటామని రాత్రి అక్కడికి వచ్చాను. యాక్చువల్గా ఇవాళ ఇక్కడికి వచ్చాను. నా అబ్జర్వేషన్లు ఏంటంటే పాపం ఒక్కొక్కరు ఎత్తకపోతున్నారు, అడిగితే కూడా సేఫ్ సైడ్ అంటే ఈవినింగ్ వస్తుంది రాదు, రేపు మార్నింగ్ వస్తుంది. కాబట్టి ఆ విధంగా చేస్తాం. అదేవిధంగా వాటర్ కూడా రాత్రి నుంచి ఇప్పటికి ఈ ఇందిరానాయక్ నగర్లో 1.5 ఫీట్ తగ్గిందన్నారు. ఎందుకంటే పైన బుడమేరు ఎక్కడైతే 3 బీచ్లు పడ్డాయో నిన్న రాత్రి క్లోజ్ చేశారు. నిన్న రాత్రికి అట్లా క్లోజ్ చేసేసారు. అయితే ఈ వర్షం పట్టడం వల్ల యాక్చువల్గా కొద్దిగా వాటర్ ఉంది. ఈ వర్షం అంటూ లేకుండా ఉంటే ఈ ఏరియాలో కూడా రేపు మార్నింగ్ పూర్తిగా వాటర్ పోతుంది. Thank you.
Sir, Budameru
పెరిగిన అంటే పైన ఏదైతే తెలంగాణలో ఈ బుడమేరు ఎక్కడైతే వస్తుందో అక్కడ వర్షం వచ్చినా మనకు పెరుగుతుంది. పెరిగిన ఈ యొక్క ఎక్కడైతే బీచ్లు గండ్లు పడ్డాయో గండ్లు పూడ్చేశారు. గండ్ల నుంచి వాటర్ బయటకు వచ్చి పొలాల మీద ఇలా వస్తుంది. గండ్లు పూర్తి చేశారు కాబట్టి ఇబ్బంది లేదు. ఆ గండి కూడా నిన్న చెప్పింది యాక్చువల్గా నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారికి ఒక లెవెల్ చెప్పారంటే 1 మీటర్ వరకు వచ్చినా ఇబ్బంది లేదు, అంటే ఇప్పుడున్న లెవెల్ కంటే 1 మీటర్. ముఖ్యమంత్రి గారు దాన్ని ఇంకా కూడా రైజ్ చేయమన్నారు. వాళ్ళు ఆ పని మీదే ఉండారు, ఇంకా రైజ్ చేస్తున్నారు. కాబట్టి మనకు నార్మల్ వర్షం వచ్చి నార్మల్గా వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ డే వచ్చినట్టుగా హై రైన్ వచ్చి ఒకేసారి పోరింగ్ వచ్చి గండ్లు ఏదన్నా పడితే ఇబ్బంది. Thank you.
Sir, నిన్నటి నుంచి వర్షం కురుతుంది, పారిశుద్ధ్య పనులు అయితే జరుగుతున్నాయి సార్.
పారిశుద్ధ్య పనులు వర్షం వచ్చినప్పుడు యాక్చువల్గా కొద్దిగా తగ్గుతుంది, మిగతా పీరియడ్లు చేస్తున్నారు. అందుకని అందరికీ రెయిన్ కోట్స్ ఇమ్మన్నాం. 10,000 మందికి రెయిన్ కోట్స్ ఇమ్మని యాక్చువల్గా రాత్రి చెప్పాము. వాడు మార్నింగ్ చాలా మందికి ఇచ్చారు. మిగతా డిపార్ట్మెంట్ వాడు కూడా రెయిన్ కోట్స్ ఇమ్మన్నారు, కలెక్టర్ గారు ఇచ్చారు. వర్షం వస్తున్నా చేయగలిగిన పనులన్నీ చేయమన్నారు. యాక్చువల్గా ఈరోజు చేస్తున్నాం. Thank you.
మనం యాక్చువల్గా బుడమేరు కెనాల్ ఆనుకుని ఉన్న ప్లేస్కి వచ్చాం సార్. సో ఆనుకున్న ప్లేస్లో మ్యాక్సిమం వాటర్ ఫ్లో అయితే అవుతుంది. నిన్న ఇక్కడ సేమ్ ప్లేస్లో నియర్లీ 5 to 6 feet ఉంది వాటర్. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 1 ఫీట్ వచ్చేసింది. సో నాకు తెలిసి ఈవినింగ్ కల్లా వాటర్ మ్యాక్సిమం బ్రేక్ త్రూ అయిపోతుంది. మోస్ట్ ఆఫ్ the water వెంటనే బ్రేక్ త్రూ అవుతుంది. ప్యారలల్గా ఎక్కడైతే వాటర్ లేదో అక్కడ శానిటేషన్ పనులు కూడా చేస్తున్నాం. అండ్ ఫైర్ ఇంజన్తో ఈ ఒక్కొక్క వార్డుకి ఒక రెండు వార్డుకి రెండు మూడు ఫైర్ ఇంజన్స్ ఇచ్చి అపార్ట్మెంట్స్లో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా మట్టి చేరకపోతే దాన్ని ఫైర్ ఇంజన్స్తో క్లీన్ చేయడం కూడా చేస్తున్నాం. మేమైతే ఒక కాల్ సెంటర్ వ్యవస్థను ఏర్పాటు చేసి క్లెయిమ్స్ ఎవరికైతే ఇన్సూరెన్స్ ఉండి ఇన్సూరెన్స్ కంపెనీతో కొంచెం మాట్లాడి క్లెయిమ్స్ వెంటనే వచ్చే పరిస్థితికి కల్పించడానికి ఒక కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. అది రేపటి నుంచి యాక్టివ్లో ఉంటుంది. అట్ the same time ఎవరికైతే ఇన్సూరెన్స్ లేదో రేపు ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు అసెస్మెంట్ చేస్తున్నారు ఎంత నష్టపరిహారం జరిగిందని. వచ్చిన దాన్ని బట్టి దాన్ని వాళ్ళకి ఏ రకంగా మనం సపోర్ట్ చేసే విధానాన్ని కూడా మేము కార్యాచరణ చేస్తున్నాం.